హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మనం వచ్చేసి lalitha జ్యువెలర్స్లో ఉన్న బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చూద్దామండి. సో దానికోసం అయితే ఫస్ట్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్న చైన్స్ అండి. వీటితో పాటు మనకి బ్లాక్ బీడ్స్ లాకెట్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా ట్రెండింగ్ మోడల్ అండి, చాలా బాగున్నాయి చూడండి. బాల్స్ వచ్చేసి లాకెట్స్ వచ్చేసి ఇలా అయితే ఉన్నాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత వాళ్ళకి అక్కడనే కాదు, తర్వాత మీరు ఎక్కడైనా కూడా చూపించైతే ఆ మోడల్ ఎంత అవుతుంది, ఎన్ని గ్రామ్స్లో వస్తుంది కనుక్కోవచ్చు. ఫస్ట్ చైన్స్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి మోడల్స్ బాగున్నాయని ఇవి చూపిస్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. మనకి ఇక్కడైతే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి lalithaలో. వేస్టేజ్ కూడా చాలా తక్కువగానే ఉంది, చూసుకోవచ్చు. స్కీమ్ కట్టే ఆప్షన్ కూడా ఉంది, నచ్చితే సెలెక్ట్ చేసుకోవచ్చండి. ప్రతిదీ కూడా మనకి 8 గ్రామ్స్లోనే ఈ చైన్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. 8 గ్రామ్స్, 10 గ్రామ్స్ అట్లా. కొంతమంది ఇంచెస్ కూడా చూసుకుంటారు కదండి. బ్లాక్ బీడ్స్ తీసుకున్నప్పుడు షార్ట్ ఉండాలి, లాంగ్ ఉండాలి. 12 ఇంచెస్, 16, 18 ఇంచెస్, 24 ఇంచెస్ ఇట్లా అయితే మనకి దేనికి దానికి సపరేట్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూడండి, నేను స్లోగా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు డిజైన్, అక్కడ ఉన్న స్టోను ఇవన్నీ కూడా మంచిగా అబ్జర్వ్ చేస్తారని నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే చూడండి అండి, బ్లాక్ బీడ్స్ ఇవన్నీ వచ్చేసి తక్కువ వెయిటే ఉన్నాయండి. హెవీగా లాకెట్ అయితే ఉంది, చూడొచ్చు మీరు. సింగిల్ లైను, డబల్ లైను ఇట్లా అయితే మనకున్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా ట్రెండింగ్ మోడల్ అండి. మీకు నచ్చితే ఫొటోస్ తీసుకోండి, కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకొని ఎక్కడైనా వెళ్ళి అడగండి, అక్కడ ఇక్కడ కంపేర్ చేసుకోండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, సో దానికోసం. చూసారు కదా, మీకు ప్రతి ఒక్క మోడల్ కూడా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. మీకు ఏదన్నా బాల్స్ టైప్లో కానీ లాకెట్ ఏదైనా డిఫరెంట్గా నచ్చింది కానీ చూసి తీసుకొని వేరే లాకెట్ కూడా పెట్టుకోవచ్చు అనమాట దీనికి. ఇట్లా బాల్స్ టైప్లో ఉన్నవి బ్లాక్ బీడ్స్ అయితే చాలా ట్రెండింగ్ అండి ఇప్పుడు. నార్మల్ చైన్స్ కూడా బ్లాక్ బీడ్స్ అనే కాదు, నార్మల్ చైన్ కూడా బాల్స్ ఏదైతే వస్తున్నాయో అవైతే మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. సో చూడండి, ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా క్లియర్గా అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడైతే 2 మంగళసూత్రాలు ఉన్నాయి చూడండి అండి, ఫస్ట్ బాక్స్లో ఫస్ట్ దానికి. అవి కూడా చాలామంది తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా వెయిట్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. మనకి 2 గ్రామ్స్లో కూడా నల్ల పూసలు అయితే ఉన్నాయి. అంటే గోల్డ్ వెయిట్ తక్కువ ఉంది, అంటే గోల్డ్ తక్కువ పూసలు ఎక్కువ అట్లా ఉంటాయి. ఇక్కడైతే చూడండి అన్నీ మల్టీ కలర్స్ వచ్చేసి ఉన్నాయి నల్ల పూసలకి. ఇవి వచ్చేసి మనకి డ్రెస్సెస్ మీదకి, ఫ్యాన్సీ శారీస్ మీదకి అయితే చాలా బాగుంటాయి. ఇక్కడైతే చూడండి అండి, ఇవి హెవీ నల్లపూసలు అనమాట. సింపుల్ కూడా ఉన్నాయి. ఇవైతే 2 గ్రామ్స్ అట్లనే ఉన్నాయి, 2, 3, 4 గ్రామ్స్లో కూడా ఉన్నాయి. ఇక్కడైతే చూడండి, అవైతే చాలా హెవీ ఉన్నాయండి. ఇవి చూడడానికి అట్లా ఉన్నాయి కానీ వెయిట్ అయితే తక్కువే ఉన్నాయి. ప్రతిదీ కూడా చాలా వెయిట్ అయితే మనకి రీజనబుల్గానే మనం అనుకున్న దానిలోనే వచ్చేస్తుందండి. బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే చూడొచ్చు. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ.
16 inches, 24 inches, 36 inches వరకు అయితే ఛాన్స్ ఉంది. చాలామంది లాంగ్ కావాలని కోరుకుంటారు కదా, కొంచెం హైట్ ఉన్న వాళ్ళు, వాళ్ళకు కూడా సెట్ అయ్యేలా ఉన్నాయండి. ఇక్కడైతే చూడండి మనకి బ్లాక్ బీడ్స్ వచ్చేసి అటు ఇటు చైన్ టైప్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి ఒక 20-24 గ్రామ్స్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడండి చాలా బాగున్నాయి మోడల్స్ అయితే. ఇవన్నీ కూడా మల్టీ కలర్ అనమాట. ఫ్యాన్సీ శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి, ఇంకా ఎట్లాంటి జీన్స్ ఇట్లాంటివి వేసుకున్నా కానీ అవైతే మంచిగా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవైతే చూడండి మనకి double line, 4 line, single line ఇట్లా అయితే ఉన్నాయి. పెద్దవి లాంగ్ నల్ల పూసలు వచ్చేసి. ఇదైతే చూడండి చాలా మల్టీ కలర్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయండి ప్రతి ఒక్కటి కూడా. ఇక్కడైతే చూడండి కాసుల టైప్లో ఉన్నాయి. ఇవైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి, చాలామంది ఇష్టంగా అడిగి మరీ చేయించుకుంటా ఉన్నారు వీటిని. lalithaలో అయితే మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా నల్లపూసల్లానే ఉన్నాయి. చూడండి అన్నీ ఎంత బాగున్నాయో. ఇవి చంద్రహారాలు అంటారు కదా, ఆ టైప్లో స్టెప్పులు స్టెప్పులుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవైతే నల్లపూసలు అంటండి, బట్ ఎన్ని 4-5 లైన్స్ అయితే ఉన్నాయి. బట్ కాకపోతే ప్రతి ఒక్క దానిలో ఎక్కువ నల్లపూసలు లేకుండా గోల్డ్ అనేది ఎక్కువ, నల్లపూసలు అనేది తక్కువ అలా అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి, చూడండి ఒకసారి మీరు కూడా. ఇవైతే చూడండి చాలా తక్కువ లైట్ వెయిట్లోనే మనకైతే నల్లపూసలు అయితే కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మల్టీ కలర్ స్టోన్స్ అయితే సూపర్ ఉన్నాయి, ప్రతి ఒక్కదానికి కూడా మంచిగా సెట్ అవుతుంది. ఇక్కడైతే బ్లాక్ బీచ్ చూడండి, అది 4 లైన్ ఉన్న దాని కలెక్షన్ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా. ఇవన్నీ చాలా తక్కువ లైట్ వెయిట్ అండి, ఒక 2-4 గ్రామ్స్లోనే మనకైతే అవన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే చూడండి మనకి ఈ నల్లపూసలు వచ్చేసి మనకి లాంగ్ లెంత్ అనమాట. 24 ఇంచెస్, 32 ఇంచెస్ ఇట్లా 36 ఇంచెస్ ఇట్లా అయితే మనకి లాంగ్ అయితే ఉన్నాయి. ఇవి కూడా ఎక్కువ వెయిట్ అయితే ఏం లేదండి, కొంచెం లాకెట్ దగ్గర కొంచెం గోల్డ్ అయితే ఎక్కువ ఉంది. తర్వాత వాటికి ఏంటంటే కొంచెం నల్ల పూసలు అయితే కొంచెం ఎక్కువ, గోల్డ్ అయితే చాలా తక్కువ అన్నట్టు ఉంది. ఇంకా ఎవరిష్టం వచ్చినట్టు అలా అయితే చూసి తీసుకుంటారు కదండి. ఇక్కడైతే 4 బాక్సెస్ ఉన్నాయి. అన్నీ చూడడానికి ఒకలా అనిపించవచ్చు, బట్ కానీ ప్రతి ఒక్కదానికి చాలా డిఫరెన్స్ ఉందండి ఒకదానికి ఒకదానికి. చూడండి ఎంత బాగున్నాయో లాకెట్లు అయితే చాలా బాగున్నాయండి. మన దగ్గర లాకెట్ వీడియో కూడా తొందరలోనే రాబోతుంది, పెండెంట్స్కి సంబంధించింది. మిస్ అవ్వద్దండి. అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వకుండా చాలామంది వీడియో అయితే చూస్తున్నారు, అలా అయితే చేయకండి అండి. మీరు లైక్ ఇస్తేనే కదా మాకు ఇంకా సపోర్ట్గా ఉండేది. లైక్స్ వస్తేనే ఇంకా మనం కొంచెం వీడియోస్ చేద్దాం అనిపిస్తుంది.
ఇక్కడైతే కొన్ని ఫొటోస్ని అయితే నేను యాడ్ చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి మనకి అరౌండ్ ఒక 6 to 8 grams, 10 గ్రామ్స్లోనే ఉన్నాయండి. అందుకోసం మీకు ఫొటోస్ అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి కొంచెం హెవీ టైప్ అనమాట. ఇవి కూడా 24 గ్రామ్స్, 20 గ్రామ్స్లో అయితే మనకు ఉన్నాయి. మనం తీసుకున్న హెవీ వెయిట్ హెవీని బట్టి, అక్కడ మోడల్ని బట్టి మనకి గ్రామ్స్ అయితే డిసైడ్ అవుతుందండి, ఎన్ని గ్రామ్స్ ఏంటి అనేది. ప్రతి ఒక్క మోడల్ కూడా చాలా బాగుందండి. క్లియర్గా మీకు ఫొటోస్ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫొటోస్ ఎందుకంటే చెప్పాను కదా, ఎవరికైనా ఏదైనా మోడల్ నచ్చితే అది ఫోటో తీసుకొని లేదా స్క్రీన్ షాట్ తీసుకొని ఎక్కడ ఎన్ని గ్రామ్స్ అవుతుంది ఏంటి అని మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా గోల్డ్ షాప్లో అడిగితే. సో దానికోసం అయితే ఇట్లా ఫొటోస్ని అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ వచ్చేసి మనకి చాలా ఇక్కడ చూడండి దాదాపు ఒక 10 మోడల్స్ ఉన్నాయి. బట్ ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్, ఏది ఒకలాగైతే లేదు. చాలా బాగున్నాయండి చూడండి. Single line, double line, 4 lines కూడా వచ్చేస్తున్నాయి. డిజైన్స్ అయితే చాలా ట్రెండింగ్ అండి, బాగున్నాయి. చాలామంది నల్ల పూసలు అటు ఇటు చైన్ ఉండేది, గోల్డ్ చైన్ ఉండేవి అయితే ఇష్టపడతా ఉన్నారు. అవి కూడా మనకి తక్కువ వెయిట్లోనే ఉన్నాయి. ఇక్కడైతే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. ఎవరో అన్నారు lalithaలో ఎన్ని మోడల్స్ ఉంటాయా అని చెప్పేసి, ఇంతకన్నా ఎక్కువగానే ఉన్నాయండి. కాకపోతే నాకు చిన్న పాప ఉంది, సో తనతో మనకి వీడియో తీయడానికి అయితే ఎక్కువ అవ్వలేదు. బట్ ఇంకో లాంగ్ వీడియో నేను గ్రామ్స్తో సహా అయితే ఒక వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడ మనకైతే 18 క్యారెట్స్ గోల్డ్ కూడా ఉందండి. ఇదైతే చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి 18 క్యారెట్స్లో ఉన్నాయి. ప్రతిదీ కూడా చాలా ట్రెండింగ్ అండి. నెక్లెస్లు కానీ నెక్ సెట్లు కానీ చాలా బాగున్నాయి, మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా 18 క్యారెట్సే. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీటిని కూడా చూడండి అండి, పర్లేదు బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ ట్రెండింగ్ చైన్స్ నెక్లెస్లు అయితే ఉన్నాయి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. క్లియర్గా వీడియో చేస్తాను.